నిజాలు చెప్పే బిఎన్బి పర్ఫెక్ట్ ఛానల్ కు స్వాగతం. ప్రత్యేక హోదా ఈసారి ఇచ్చేది ఉందా? మోదీ ఏం చెప్పారు? 14వది 15వది ప్లానింగ్ కమిషన్ ఒప్పుకుంటలేదన్నారు. మళ్ళీ ఏం మొహం పెట్టుకొని ఆంధ్రాలో ఓట్లు అడగటానికి వస్తున్నారు? రేపు 17వ తారీఖున చిలకలూరుపేట ఏం మొహం పెట్టుకొని వస్తారు? 10 ఏళ్ల స్టేటస్ ఏమైంది? ఎక్కడ పరిగెత్తింది? ప్యాకేజీలు అన్నారు, స్టేటస్లు అన్నారు. ఆ రోజున వెంకయ్య నాయుడు 10 సంవత్సరాలు ఇస్తామంటే 10 సంవత్సరాలు చాలదు, 15 సంవత్సరాలు కావాలని తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పారే. అలాంటి వెంకయ్య నాయుడు గొంతు నొక్కి ఉపరాష్ట్రపతిని చేసి ఎక్కడా మాట్లాడకంటా గొంతు పిసికేసి గొంతు నొక్కేసి పక్కన కూర్చోబెట్టిన మోడీ, నీ తెలివితేటలు, నీ మోడీ తెలివితేటలు ఆంధ్ర ప్రజలను చాలా రకాలుగా మేలు చేస్తానంటూ ఏం చేశావో తెలియని పరిస్థితుల్లో ఉన్నావు. నీకు విజయం వహిస్తాదా? ప్రజలే తీర్పు. నీ మాటలు ఆ రోజున ఇదే నీ మిత్రుడు పవన్ కళ్యాణ్ చెప్పాడు, పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు 2 అని. మరి ఆ పాచిపోయిన లడ్డూలు తీసుకొని ఒకటి చంద్రబాబు నాయుడు తిన్నాడు, ఒకటి మన పవన్ కళ్యాణ్ తిన్నాడో, లేకపోతే ఇద్దరు కలిసి తీసుకొచ్చి నీకే తినిపించారో అది నువ్వే చెప్పాలి. ఇకనైనా మోదీ అన్ని నీవు 70 సంవత్సరాలు దాటితే ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ చేయకూడదు. అలాంటిది నీకు పదవీకాంక్ష తగ్గక 73 సంవత్సరాలు వచ్చినా నువ్వు ఇంకా పోటీ చేస్తున్నావు. ఆ అన్నిటికీ రూల్స్ వర్తించినప్పుడు ప్రత్యేక స్టేటస్ కోసమే రూల్స్ వర్తిస్తాయా? ఈసారి ప్రత్యేక స్టేటస్ ఇవ్వాలి, Special Status ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ లో ఉంచాలి. దయచేసి మీ విలువైన కామెంట్లను తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.